ఇప్పుడు తాతమ్మ గల సినిమా ఒకసారి రిలీజ్ చేసి మళ్ళీ ఆపుకొని మళ్ళీ రిలీజ్ చేశారు అటు కదా చేశారు అది అది ఏదో పిల్లల కుటుంబ నియంత్రణ నియంత్రణ మీద ఏదో వచ్చింది దాన్ని ఏదో కొంచెం గవర్నమెంట్ సైడ్ ఏదో కొంచెం అయింది మళ్ళీ దాన్ని ఏదో వాళ్ళు సరి చేసి మళ్ళీ రిలీజ్ చేశారు మళ్ళీ ఈ పిక్చర్ కాకుండా తాతనే ప్రకాశ్రావు గారు పిక్చర్ సంసారం అనే పిక్చర్ లో చేశారు అందులో నాకు వండర్ఫుల్ సీన్స్ ఉన్నాయి రామారావు గారు విడిపోతారు ఆ విడిపోయినప్పుడు కూతురు కూతురు అని ఆయనకి తెలుసు నాకు తండ్రి అని తెలియదు అవును సో చాలా సెంటిమెంట్ సీన్స్ ఉంటాయి మళ్ళీ అది కాకుండా ఒక స్కూల్ కాలేజ్ డ్రామా ఏదో వేస్తే ఆ కర్ణ మహర్షి వేసే వేషం అతను రాడు అప్పుడు ఇతను వాచ్మ్యాన్ ఏదో పని చేస్తుంటారు రామారావు గారు ఈ నేమ్ అంటారు నువ్వు పెద్దడు కదా ముసలడు నువ్వే ఆ వేషం అంటారు అది నేను శకుంతల శకుంతల నా అత్తవారింటికి పంపించే సీను అది అసలు సెంటిమెంట్ గా ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి నా కళ్ళల్లో నీళ్ళు ఆ సీన్ అంత బాగా వచ్చిందన్న సినిమా చాలా మందికి కళ్ళలో నీళ్ళు అది తర్వాత అంతకంటే నాకు బెస్ట్ పిక్చర్ ఆయనతో అంటే డ్రైవర్ రామ్ అది కూడా వాళ్ళ ఓన్ బ్యానర్ అది అదే చెప్తున్నా అదే వాళ్ళది హరికృష్ణ గారు ప్రొడ్యూసర్ లాగా అన్ని ఆయన చూసుకునేవారు నేను మరి హీరో మెయిన్ వేషం నేను చెల్లెలు కళ్ళు ఉండవు నాకు ఒక ఎక్సలెంట్ సాంగ్ ఉంటది ఏమని వర్ణించారు రాఘవేంద్రరావు గారు అది ఇప్పటికీ అందరు ఏమంటే మీది కన్నె వయసు పాట తర్వాత ప్రహ్లాదుల పాట ఇంకా వేరే అవును అది కాకుండా మీ కన్య వయసు పాట తర్వాత ఈ పాటేనండి మాకు గుర్తుంటది కన్న వయసు పాట ఎప్పుడున్నా కానీ ఎవరి తర్వాత ఈ పాటనే నాకు ఎక్కువ మెచ్చుకునేవారు రామారావు అప్పట్లో ఫంక్షన్ లో కూడా ఈ పాట ఎక్కువ ఎక్కువ సింగింగ్ పాడే చాలా రేడియోలో సో అందులో వాళ్ళ వాళ్ళ పిక్చర్ చేయడమే కాదు వాళ్ళ ఊరు నిమ్మకూరు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆ పాట వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లోనే షూటింగ్ చేసాం అది చేసినప్పుడు హరికృష్ణ గారు అసలు పెళ్లి భోజనాల్లాగా లాగా అన్నమాట మొత్తం అసలు ఏం తినాలో ఏం తినకూడదో కూడా తెలిసేది కాదు అలా తెప్పించి అలా పెట్టి మా అందరికీ తినండి తినండి మరి ఈ వయసులో తినబోతే ఎప్పుడు తింటారు తినండి తినండి ఏం తింటాం తినేసి నిద్రలు వచ్చేవి షూటింగ్ చేయాలి అప్పుడు రాఘవేంద్రరావు గారు అనేవారు అంటే అలా పెట్టేస్తున్నాం వాళ్ళు షూటింగ్ చేస్తారా పడుకుంటారు ఇప్పుడు నిద్ర ఆయాసం నిద్ర వస్తుంది అందరికీ అని అనేవారు అలాగా చాలా అంటే అది ఒక షూటింగ్ ఆ ఇల్లు చాలా ఫేమస్ అండి ఇప్పుడు పడగొట్టి వేరేది కట్టారు కానీ నేను రామారావు గారిని చూడటం కోసమే ఆ ఊరు వచ్చి ఆ ఇంటి దగ్గర రోడ్డు మీద నుంచి ఆ ఇల్లు చూసి వెళ్ళేవాడిని షూటింగ్ అదే ఒక రోజు ఏమైందంటే ఆ పిక్చర్ జరుగుతున్నప్పుడు మార్నింగ్ విజయవాడలో అందరూ స్టేయింగ్ నిమ్మకోరాలి సో కార్లు పెడుతుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ కి వస్తున్నారు అరగంట అరగంట ఇటు అటు అటు వస్తున్నారని ఆయన ఒక ఏసీ బస్ పెట్టించారు పెట్టించి ఒకేసారి అందరినీ జబ్బు తీసుకు మేము ఏంటంటే బొద్ధిన్నే ఆయన టైమింగ్ తెలుసు కదా మనకి సో ఈ మేనేజర్ వచ్చి మా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అందరు రెడీగా ఉండండి అని అంటే సరేనా అందరూ వాళ్ళగానే వచ్చిందమ్మా రండి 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 రెండి బస్ రెడీగా ఉంది రండి అంటే అందరం ఆర్టిస్టులు ఒకళ్ళేమో చెప్పుల చేతిలో పట్టుకుని పుట్టుకుని పరుగులో పరుగులు పడుతున్నా ఎందుకయ్య అలా తినేస్తావు వస్తున్నాం కదయ్యా వస్తాంలేమయ్యా అనుకుంటూ అతని మీద జోక్ చేస్తూ ఎక్కుతున్నాం ఎక్కిలాగా బస్సులో ఎక్కేటప్పటికీ ఎవరు కూర్చున్నారు ఫ్రంట్లో ఫ్రంట్ డ్రైవర్ సీట్ పక్కన అంటే రామారావు గారులా ఉన్నారే చూస్తే ఆయన కూర్చుని ఉన్నారు మేము అసలు ఇమ్మస్ జైలు ఆయన వస్తారండి అక్కసారి పిన్ డ్రాప్ సైలెంట్ అన్నారు ఆయన వాళ్ళ లారీని డ్రైవర్ ఆయన పక్కన ఫ్రంట్ సీట్లోకి వచ్చారు ఒకసారి తల మళ్ళీ మాకు అనుమానం అయినా కదా లేకపోతే ఎవరన్నా మేకప్ విగబెట్టి కూర్చున్నారు ఆయన ఒక్కసారి వెనక్కి తిరిగి రండి రండి కూర్చోండి అందరు అన్నారు మేనేజర్ ని ఒక్క తిట్టుగా తిట్టాము చెప్పాలి కదయ్యా ఆయన పెద్ద అయిన ఉన్నట్టు ఆయన చెప్పొద్దన్నారు అమ్మ ఆయన చెప్పొద్దు అంటే సినిమాలో ఆయన తోలే సన్నివేశాలు ఉంటాయి కదా ఆయనే తోలే వళ్ళా ఆయననే డ్రైవర్ సార్ ఆయన డ్రైవింగ్ వల్లా ఆయన డ్రైవర్ రావు డ్రైవర్ రావు కదా పెద్ద మ్యూజికల్ హిట్ అది పాటల అన్న పాటలు కాలికేస్తే వేలికేసి వేలుకేసి కాలికేసి కాలికేస్తే అన్నీ కమర్షియల్ పాటలు అవును అవును అవి ఇవి నాది మాత్రం ఎక్సలెంట్ లిరిక్స్ అవి అద్భుతమైన పాట రాముడు కాడమ్మా నిందలు అయ్యడు కృష్ణుడు కాడమ్మా సవతులు ఉండరు నువ్వు పూజించే దేవుళ్ళలో లోపాలు లేనివాడు నీ పూజ ఫలించి నీ దేవుడైనాడు ఏం లిరిక్స్ అంటారు అవి వింటుంటే మనకి తెలియకుండా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి సో అంత అద్భుతమైన పాటలు ఆయనతో నటించే అవకాశం పాట ఆయన డైరెక్షన్ లో చేసే అవకాశం నాకు వచ్చినందుకు నిజంగా వెరీ వెరీ హ్యాపీ అండ్ చాలా గొప్పగా కూడా మొత్తం ఎన్ని సినిమాలు చేశారు నేను వన్ థర్టీ హండ్రెడ్ అండ్ థర్టీ ఫిలిమ్స్ మ్యూజ్ చేసినవి ఆయనతో చేసిన ఈ మూడు సినిమాల్లోనే ఓకే ఓకే మీకు అసలు మొదటి అవకాశం ఈ భూ ఇది భక్త ప్రహ్లాదం ఎలా వచ్చింది అది అది యాక్చువల్గా ఏంటంటే నేను పుట్టింది రాజమండ్రి మనకు సిక్స్ మంత్స్ ఉన్నప్పుడే నాన్నగారు చెన్నై తీసుకొచ్చు సార్ చేసేవారు ఎల్ ప్రసాద్ గారి కంపెనీలో ఫస్ట్ జాబ్ ఓకే ఆయన ఆ రోజుల్లో బిఏ చదువుకున్నారు ఇంగ్లీష్ అది బాగా మాట్లాడేవారు సో అమ్మ డెలివరీ అయిన ఫిఫ్త్ మంత్ ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ తీసుకొస్తారు కదా అలా తీసుకొచ్చారు నాకు తమ్ముడు ఉండేవాడు ఇక్కడ ఊర్లో అక్క అన్నయ్య ఉండేవారు సో జీవీ గారు అని పాత వచ్చేదండి సినిమా రంగంలో సినిమా రంగం అవును ఆయన మా నాన్నగారు కొలీగ్స్ అట్లాగా చాలా ఆయన వల్ల కూడా నేను కారణం అది ఒక రోజు వీళ్ళిద్దరు ఆఫీస్ కి వెళ్తున్నారు ఆఫీస్ కి వెళ్తున్నప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు నన్ను చూసి నన్ను కుట్టి అని పిలిచేవారు ఆయన జీవీజీ గారు ఎందుకు అలా పిలిచేవారు అంటే కుట్టి కూర పౌడర్ అని ఒకటి ఉండేది ఇప్పటికీ ఉంది అది ఇంత పౌడర్ పౌడర్ అప్పుడు కాకుండా ఇది ఫేమస్ చాలా ఉండేది అది నేనేం చేసేదాన్ని మొత్తం మొహం అంతా రాసేసేదాన్ని పౌడర్ వేసుకుని ఆయన ఎప్పుడు నన్ను ఏమనేవాడు అంటే ఇంత పౌడర్ కొట్టేసుకుంటున్నావు మొహానికి నువ్వు హీరోయిన్ అయిపోతావు నువ్వు మేకప్ ప్లేస్ వేసుకుంటావు తర్వాత అని వారు సరదాగా వచ్చినప్పుడు ఒకరోజు నాన్నగారిని తీసుకెళ్ళడానికి ఆయన వచ్చినప్పుడు నా మొహం అంతా పౌడర్ లేదు ఏం లేదు ఎర్రగా అయిపోయి ఏడుస్తా ఉన్నాను అయ్యో ఎప్పుడు ఇంత పౌడర్ వేసుకుని తిరుగుతుంటే ఇవాళ ఏమైంది అని అడిగితే అప్పుడు అమ్మ చెప్పారు లేదండి వాళ్ళు ఎవరో ఒక వ్యాన్ వచ్చింది అందులో పిల్లలందరినీ కింద ఇంట్లో ఆ పాప కూడా ఎక్కితే దింపేశారట నీ పేరు లేదని అప్పటి నుంచి ఏడు వస్తాకు చంపేస్తుంది మమ్మల్ని నేను వెళ్ళాలి ఆ వ్యాన్ లో నేను వెళ్ళాలి వాళ్ళతో నేను వెళ్ళాలి వాళ్ళు వెళ్ళిపోయారు నన్ను వదిలేసి మేమంతా ఆడుకునేవాళ్ళం అంటే ఏంటి వ్యాన్ ఏంటి ఎవరేంటి ఏంటి అంటే కిందకి వెళ్ళి అప్పుడు అమ్మ అడిగితే చెప్పారంట అది ఏవిఎం ప్రొడక్షన్ నుంచి వచ్చిన వ్యాను ప్రహ్లాద కోసం సెలెక్షన్ కోసం చూస్తున్నారు ఆయన గారు ఆరుగురు ఏడుగురు పిల్లలు కింద అవధాని గారు అవధాని గారు ఆయన పిల్లలు అన్నం వేసుకుని వెళ్ళి పేరు ఆల్ సైజు ఐదేళ్ళు ఆరేళ్లు ఏడేళ్ళు ఓకే నన్ను పేరు లిస్ట్ లో లేదని దించేసారు ఏజ్ అంతప్పుడు ఐదు ఐదు నన్ను దించేస్తే మామగారు ఒక విధంగా ఆనందపడిపోయారు ఏం కిడ్నాప్ చేసి అది నాకు రోజుల్లో అయ్యో తెలియదు కదా అలా కార్ వస్తుంది వ్యాన్ వస్తుంది తీసుకెళ్తారు అవునా ఏమేం వాళ్ళు ఏదో వేటలో ఉన్నారు వాళ్ళు ఆ వెళ్ళాల్సింది కదా అంటే లేదు పేరు లేదని దింపించారు నా పేరు లేదంట అని ఏడిచారు అక్కడ చెప్పాడు తమిళ్లో పేరు ఇల్లే అంటున్నాడు వాడు ఏదో పేపర్ ఉంది నన్ను వాడే ఎత్తి దింపేశాడు కింద వెళ్ళిపోయారు అప్పుడు ఏడుస్తుంటే దీనికి ఎందుకు ఏడుస్తావు వాళ్ళు యాక్ట్ చేస్తారు నువ్వు యాక్ట్ చేస్తావా అని నాన్నగారు అడిగారు అవును చేస్తాను నాకేం తెలుసు అది యాక్టింగ్ ఏం తెలియదు ఇదో అంటే అప్పుడు జీవీజీ గారు అన్న ఎందుకయ్యా పిల్లని పసిపిల్లని ఏడిపిస్తారు ఓసారి తీసుకెళ్ళే పో స్టూడియో చూపించేవయ్యా నువ్వు అన్నారు అండి దేనికి మనం దేనికి వెళ్తాం పిల్లని తీసుకుని అని నాన్నగారు మా అమ్మగారు ఏంటంటే జీవితంలో ఎన్టీ రామారావు గారిని నాగేశ్వరరావు గారిని చూడాలని ఓకే ఆ స్టూడియోకి వెళ్తే చూడొచ్చండి అంటే ఏవిఎం స్టూడియో వాహిని స్టూడియోలోనే రామారావు నైసరావు ఉంటారని ఆవిడకి ఎవరో చెప్పారంట అక్కడికి వెళ్తే వాళ్ళు చూడొచ్చు అని ఆవిడకి ఒక ఆశ సరే ఆవిడ తీసుకెళ్ళరండి అంతే అలాగే చెప్తే ఆయన ఏదో తిట్టాడు తీసుకెళ్ళబోయే ఒకసారి తీసుకెళ్తే నీ సోమ్యం పని తీసుకెళ్ళని తిడితే ఆ సర్లే ఎల్లుండి ఎప్పుడైనా తీసుకెళ్తాలే పర్మిషన్ అడిగి అని చెప్పి వదిలేశారు ఆయన జీవిజీ గారు మా నాన్నగారు మా అమ్మగారు నేను వెళ్ళాం ఆ నాన్నగారు ఏంటంటే ఒకసారి స్టూడియో చూపించేస్తే అయిపోతుంది కదా అని చెప్పి చూపిస్తుంటే అంబేవా ఎంజీఆర్ గారు పిక్చర్ జరుగుతుంది ఇంకో స్టూడియో ఇంకో లో నా నాగేశ్వరరావు గారి జరుగుతుంది ఒక సెట్ లో లేత మనుషులు వాళ్ళకి జరుగుతుంది ఇవన్నీ ఏదో అలా అలా చూపించేసి పర్మిషన్ తీసుకున్నారు చూపించేసి వచ్చేస్తుంటే నాగేశ్వరరావు గారు ఒక పెద్ద ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ ఆయన ఆయన ఇంత లావు ఆయన అప్పుడే డెబ్బై ఎనభై ఏళ్ళు పెద్ద అయినా ఆయన చూసి ఎవరి పాప ఎందుకు వచ్చారు అని అడిగితే ఇలా షూ స్టూడియో చూద్దాం యాక్ట్ చేస్తుందా పాప అని అడిగారు అండి చెయ్యి అదేం లేదండి ఊరికి స్టూడియో చూద్దాం లేదు లేదు పాప బానే ఉంది తీసుకురండి అని మళ్ళీ ఎవరి దొరికినా టెస్ట్ చేసేసుకుంటున్నారు వాళ్ళ రూమ్ లో తీసుకెళ్ళి రంగూన్ రామారావు గారు అని ఒక కో డైరెక్టర్ అది ఏవిఎంలో పర్మనెంట్ అయితే ఆయన గురించి ఏంటి పాప ఏం చదువుకున్నావు అంటే ఇంకా స్కూల్లో చేర్చలేదండి ఫిఫ్త్ ఫిఫ్త్ ఇయర్ అని మా అమ్మగారు చెప్తున్నారు ఇప్పుడు చేర్చాలండి ఐదు అప్పుడు ఆ రోజుల్లో ఐదో సంవత్సరాలు చేర్చి ఓకే ఓకే ఏమైనా పాటలు వచ్చా అని అడిగారు ఆయన వచ్చా ఏం పాట అంటే గోదావరి గట్టు ఉంది గట్టు మీద జట్టు మోగ అప్పుడు సూపర్ హిట్ సాంగ్ హిట్ సాంగ్ అది మా రేడియోలో ఎప్పుడు వచ్చేది ఆ రేడియోలో రోజు ఆ పాట చేసి డాన్సులు చేసుకునే